సదరు ఉత్సవాలను నిర్వహిస్తున్నటువంటి కృష్ణ యాదవ సంఘం, శ్రీకృష్ణ యాదవ సంఘం అధ్యక్షులు గౌరవనీయులైనటువంటి కౌన్సిలర్లకు గుడాల శ్రీకాంత్ గౌడ్ గారు, అదేవిధంగా సర్పంచులకు, మాజీ సర్పంచులు, అదేవిధంగా కుల సంఘం పెద్దలకు, మా అక్క చెల్లెళ్ళకు అందరికీ నమస్కారాలు. మా అందరి ఆత్మీయుడైనటువంటి హరీష్ అన్న ఈ తెలంగాణ రాష్ట్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా సిద్దిపేట గడ్డ ఎవరిదంటే హరీష్ అన్న అడ్డ. చాలా మంది ప్రజాప్రతినిధులను మీరు చూసారు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, రకరకాల నాయకులను చూశారు. హరీష్ అన్న ఆఫీస్కు పోతే, హరీష్ అన్న ఇంటికి పోతే, ఇక్కడ ఉన్న ఇంటికి పోయినా, ఇక్కడ ఉన్న ఆఫీస్కు పోయినా, హైదరాబాద్ పోయినా వచ్చిన వాళ్ళని ఎంత ఆత్మీయంగా పలకరించడమే కాకుండా ఏం బిడ్డ తిన్నావా, ఛాయ్ తాగుతావా, ఏం ఆపద ఉందని ఎవరన్నా హరీష్ అన్న ఇంటికి కా ఇంటికి పోయి ఖాళీ వచ్చిండ్రా? ఎప్పుడన్నా ఖాళీగా వచ్చిండ్రా హరీష్ అన్న ఇంటికి పోయి? మరి అటువంటి నాయకుడు ఉండడమే సిద్దిపేట ప్రజల అదృష్టం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వారు మంత్రిగా రాష్ట్రంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినప్పటికీ మంత్రి ఎంత బిజీ ఉన్నా కానీ రాత్రి పన్నెండు ఒంటి గంట అయినా కానీ సిద్దిపేట ముఖం చూడదు, హైదరాబాద్ పోడు, ఎక్కడనైనా తిరగని. కానీ ఎంత రాత్రి వరకు జిల్లాల పొంటి తిరిగినా ఎక్కడ తిరిగినా కానీ పొద్దున లేస్తే మీ అందరికి అందుబాటులో ఉండడమే కాకుండా ఎన్ని కార్యక్రమాలు జరిగినాయి. ఈ రోజు సిద్దిపేట రూపురేఖలు మారినాయంటే అది హరీష్ అన్న అనేటువంటి విషయం మనమే కాదు, చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. ఇక మా
జై తెలంగాణ. గౌరవనీయులు, ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన తమ్ముడు చింతల అజయ్ గారికి, మనం పిలవగానే ఈరోజు మన సదర్కు విచ్చేసినటువంటి మిత్రులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, మన దుబ్బాక ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సిద్దిపేట జిల్లా Kotha Prabhakar Reddy గారు, మన మున్సిపల్ చైర్మన్ రాజనర్సు గారు, శ్రీహరి యాదవ్ గారు, అదేవిధంగా స్థానిక కౌన్సిలర్ శ్రీకాంత్ గౌడ్ గారు, మా తమ్ముడు బల్ల మల్లికార్జున్ గారు. ఒకప్పుడు సదర్ అంటే హైదరాబాద్, హైదరాబాద్ అంటే సదర్. ఈ భారతదేశంలో సదర్ ఎక్కడ జరగదు. సదర్ పుట్టింది హైదరాబాద్లో, సదర్ జరిగేది హైదరాబాద్లో. ఆ సదర్ ఇవాళ మన సిద్దిపేటకు రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. తమ్ముడు అజయ్ పోయిన సంవత్సరం సదర్ను సిద్దిపేటలో నిర్వహించి మళ్ళీ ఈ సంవత్సరం కూడా దాన్ని కొనసాగించినందుకు అజయ్ని సహకరించిన వారందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ముఖ్యంగా మరి ఈ సదర్కు మన హైదరాబాద్ షాన్, యాదవుల ఆత్మగౌరవ ప్రతీక, మాజీ మంత్రివర్యులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే యాదవులకు పెద్ద దిక్కుగా ఉన్నటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు రావడం నిజంగా మనందరికీ చాలా సంతోషం. అన్నగారిని అన్నా నువ్వు రావాలని నేను కోరగానే ఈ రోజు సిద్దిపేటకు వచ్చి ఈ సదర్లో పాల్గొనడం నిజంగా మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి అన్నకు ధన్యవాదాలు చెప్పాలి. ఇందాక అజయ్ అన్నట్టు మనం సదర్ చూడాలంటే నారాయణ కూడా పోవాలి, సదర్ చూడాలంటే తలసాని సీనన్న నిర్వహించే సదరే చూడాలన్నది ఒకప్పటి మాట. ఇవాళ తలసాని సీనన్ననే సిద్దిపేటకు రావడం, సదరే సిద్దిపేటకు రావడం నేటి మన ప్రత్యేకత. మరి సీనన్న గురించి మీ అందరికీ కూడా తెలుసు. ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ అత్యంత సీనియర్ మంత్రివర్యులుగా, సీనియర్ ప్రజాప్రతినిధిగా ఇవాళ బీసీ కులాల కోసం, ముఖ్యంగా యాదవుల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎంతగానో కృషి చేసినటువంటి ఒక మంచి నాయకుడు మన తలసాని సీనన్న గారు. మరి ఈ సదర్ జనరల్ గా సదర్ అంటే ఏంటి? మనం అప్పుడప్పుడు మాట్లాడుతూ ఏ ఇది సదర్లు తీసిపెట్టినాము అంటారు, ఏ ఇది సదర్లది అంటారు. సదర్లది అంటే అందరిది, ఉమ్మడిది, పొత్తులది. అంటే సదర్ అంటే అందరిది, సదర్ అంటే ఉమ్మడి ఆస్తి, అంటే సదర్ అంటేనే అందరి పండగ. మరి ఈ సదర్ను మనము ఒక పండగ అనేది ఎప్పుడు చేసుకుంటాం? పండగ అనేది కులాల మధ్య ఐక్యతను పెంచుతుంది. పండగ మన కులంలో, మన జాతిలో ఐక్యత పెంచుతుంది. మనం బతుకమ్మ పండుగ చేసుకుంటాం, ఒక కులం చేస్తుందా? అన్ని కులాల వాళ్ళు అద్భుతంగా బతుకమ్మలు చేసుకొని మన కోమటిచెరువు కట్ట మీద పోయి బతుకమ్మ పండుగ చేసుకుంటాం.
అట్లే దసరా పండుగ చేస్తాం. మనమందరం నర్సాపూర్ పోయి హనుమాన్ గుళ్ళ దర్శనం చేసుకొని పాలపిట్టను చూస్తాం. అంటే మొత్తం సిద్దిపేట హనుమాన్ నగర్ నర్సాపూర్ పోతుంది. అంటే ఏ పండగ అయినా ప్రజల మధ్య ఐక్యత పెంచుతుంది, జాతి మధ్య ఐక్యత పెంచాలి. పండగలు పంచాయతీలు పెంచద్దు, విభజన రావద్దు. పండగలు యాదవ కుల అభివృద్ధికి ఉపయోగపడాలి. సదర్ పండగ యాదవుల్లో ఐక్యత పెంచడానికి ఈ సదర్ ఉపయోగపడాలి. మనందరం కూడా రేపటి తరాలకు వారసత్వంగా దీన్ని అందించాలి. ఇవాళ ఎక్కడ కూడా మన తెలంగాణకు గొప్ప ప్రత్యేకత ఉన్నది. మన హైదరాబాద్కు మన తెలంగాణకు ఓ ప్రత్యేకత ఉన్నది. ఈ దేశంలో ఎక్కడ ఉన్నది బతుకమ్మ పండుగ? బతుకమ్మ పండుగ ప్రపంచంలో పూలను పూజించి పుష్పాలను ప్రేమించే పండుగ ఎక్కడ ఉంటదంటే అది తెలంగాణలో మాత్రమే ఉంటది. బోనాల పండుగ అది ఇవాళ మహిళలు ఎంతో ప్రేమగా ఇష్టంగా అమ్మవారి కోసం గొప్పగా నిర్వహించే బోనాల పండుగ కూడా అది మన హైదరాబాద్ సొంతం, మన తెలంగాణకే సొంతం. అదేవిధంగా ఒకప్పుడు అడవి జంతువులు ఇవి, అడవి జంతువులను సాధు జంతువులుగా మార్చిన ఘనత యాదవులది. సాధు జంతువులుగా మార్చి ఈ ప్రపంచానికి పాలనిచ్చి ప్రపంచానికి ఎంతో గొప్పగా మరి ఈరోజు సేవ చేస్తున్నటువంటి యాదవులు ఇవాళ ఆ దున్నపోతును ఈ దీనిని కూడా ఇవాళ గౌరవించి ఒక పండగ జరిపే సంస్కృతి కూడా తెలంగాణకే సొంతం. ఎక్కడ లేదు ప్రపంచంలో. బతుకమ్మైనా బోనాలైనా సదరైనా అది మన హైదరాబాద్కు, మన తెలంగాణ, మన సంస్కృతికి గొప్ప చిహ్నంగా చెప్పుకోవచ్చు. ఇవాళ ఎంత గర్వం, ఎక్కడో లండన్లో బోనాలు జరుపుతున్నారు, అమెరికాలో బతుకమ్మ పండుగ జరుపుతున్నారు, మన సదర్ను ప్రపంచమంతా కూడా చూస్తా ఉంది. ఇంత గొప్ప జాతి ఈ తెలంగాణ జాతి, ఈ యాదవ జాతి అని చెప్పి ఎంతో గొప్పగా చూస్తున్నారు. అంటే మనం ప్రకృతిని ప్రేమిస్తాం, మూగ జీవాలను ప్రేమిస్తాం, మనం బోనాలు తీసి గొప్పగా పండగ చేసుకుంటాం. ఇది తెలంగాణ యొక్క గొప్పతనం. అందులో ఇవాళ ఈ సదర్ హైదరాబాద్ లో పుట్టి ఇవాళ జిల్లాలకు పోతుందంటే ఆ గొప్పతనం కూడా తలసాని సీనన్నదే. సీనన్ననే ఆ రోజుల్లో హైదరాబాద్ నుంచి నల్లగొండలో, అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో, షాద్ నగర్ లో, మహబూబ్ నగర్ లో, సంగారెడ్డిలో, నర్సాపూర్ లో, కరీంనగర్ లో జిల్లాల్లోకి తెచ్చి యాదవులలో ఐక్యతను పెంచి సదర్ పండుగ యొక్క ప్రశస్తాన్ని, గొప్పతనాన్ని యావత్ రాష్ట్రమంతా వ్యాప్తి చేయించిన ఘనత కూడా మన తలసాని సీనన్న గారిదే.
చాలా సంతోషం, అన్నగారు వచ్చారు. మీరందరూ కూడా సదర్ను ఆ జీవాల యొక్క దాన్ని చూడాలనుకుంటున్నారు కనుక నేను ఎక్కువగా మాట్లాడను. నిజానికి కేసీఆర్ గారు వచ్చినాక తెలంగాణ ఎంతో అద్భుతంగా అభివృద్ధి జరిగింది. పాడికి కూడా కేసీఆర్ గారు నాలుగు రూపాయలు లీటర్కి ఇచ్చి కేసీఆర్ గారు మనకు ఎంతో సాయం చేసింది. అంటే పా పశువులు పెరగాలి, సంపద పెరగాలి, పాడి పెరగాలని ప్రతి లీటర్కు నాలుగు రూపాయలు ఇచ్చారు. ఈ మధ్య రేవంత్ రెడ్డి ఎక్కడో మాట్లాడుతూ మేము వచ్చిన ఏడాదిలో ఏం తక్కువైంది, మేమేం తక్కువ చేసినామన్నాడు. నువ్వు ఏం తక్కువ చేసినావో వెనకకి తిరిగి చూస్తే తెలుస్తుంది రేవంత్ రెడ్డి. నువ్వు వచ్చినాక బతుకమ్మ చీరలు బంద్ చేసినావు, నువ్వు వచ్చినాక రైతు బంధు బంద్ చేసినావు, నువ్వు వచ్చినాక సర్కార్ దవాఖాన్లో కేసీఆర్ కిట్టు బంద్ చేసినావు, నువ్వు వచ్చినాక మా యాదవులకు గొర్రె పిల్లలు ఇచ్చే పథకం బంద్ చేసినావు, నువ్వు వచ్చినాక మా యాదవులకు మా పాడి రైతులకు ఇచ్చే నాలుగు రూపాయల ఇన్సెంటివ్ స్కీమ్ బంద్ చేసినావు. నువ్వు వచ్చినాక అయితే తిట్లు లేకపోతే దేవుని మీద ఓట్లు తప్ప ఏమీ రాలేదు. అయితే తిట్లు లేకపోతే దేవుని మీద ఓట్లు. నువ్వు చేసిన మంచి పని ఏమున్నది? ఏం తక్కువైందని మాట్లాడుతున్నావు?